హాయ్ అండి అందరికీ నమస్కారం ఇక్కడ కనిపించే చెట్టు పవర్ఫుల్ మరణమందకి చెట్టు అండి ఈ చెట్టుతో పాటు పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి మా అడవి ప్రాంతం మా దండ ప్రాంతంలోని పవర్ఫుల్ గా మరుగుమందుని తయారు చేస్తాము ఈ మరుగుమందు అనేది రెండు రకాలు ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి అలాగే పౌడర్ కూడా ఇక్కడ కనిపించేది పౌడరు ఈ మరుగుమంది అనేది మనం ఎవరికి పెట్టాలంటే భర్త గాని భార్య గాని అలాగే అత్త గాని కోడలు గాని అలాగే మన పిల్లలు అంటే చెప్పిన మాట వినకుండా ఎదురు చెప్పడమో అలాగే తల్లిదండ్రులను దూరం పెట్టడమో ఇలాంటి పనులు చేస్తుంటే ఈ మరుగుమందుని పెట్టొచ్చండి ఇలా పెట్టడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే మీ మాట వినాల్సిందే మీకు లొంగాల్సిందే అంత పవర్ఫుల్ గా ఉంటుంది ఈ మరుగు మందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు ఈ పౌడర్ ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో అంటే అన్నంలో గానీ కర్రీస్ లో గానీ జ్యూస్ లో గానీ కూల్ డ్రింక్స్ లో గానీ స్వీట్ లో గానీ కలిపి ఇవ్వాలి రెండోదో వచ్చేసి ఈ లిక్విడ్ ని వాళ్ళ బట్టలకి చెప్పులకి తలకి శరీర భాగాలకి పుయ్యాలండి ఇలా పుయ్యడం ద్వారా ఎంత ముందు వ్యక్తి అయినా సరే మారిపోవాల్సిందే భర్త భార్యను కొట్టడము అనుమానించడము దూరం చేయడము అలాగే భార్య వేరే వాళ్ళతో మాట్లాడటము వేరే వాళ్ళతో తిరగడము ఇలాంటి పని చేస్తుంటే ఈ మందుని పెట్టి వాళ్ళని పూర్తిగా మన వైపు అలాగే మన మీద ప్రేమ పెరిగే పెరిగే విధంగా చేసుకోవచ్చు గురువు గారి మన పైన డిస్ప్లే మీద ఇచ్చాము ఈ నెంబర్ కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగు మందుని తీసుకోగలరు ఇది చాలా అంటే